ఆయన ఏడవ ముద్రను విప్పినప్పుడు పరలోకమందు ఇంచుమించు అరగంట సేపు నిశ్శబ్దముగా ఉండెను. గమనించారా? ఈ రెండు వచనాలకున్న తారతమ్యం. ప్రకటన గ్రంథం 8వ అధ్యాయంలో ఏడవ ముద్ర విప్పినప్పుడు పరలోకమంతా నిశ్శబ్దంగా ఉంది. ఏడవ దూత బోర ఊదినప్పుడు పరలోకంలో గొప్ప శబ్దములు పుట్టాయి. తేడా ఏమిటి? ఏడవ దూత బోర ఊదినప్పుడు పరలోకంలో గొప్ప శబ్దములు పుట్టాయి అని చదివాం కదూ. ఈ శబ్దములు ఏమిటి? ఈ శబ్దాలు పుట్టడానికి కారణం ఏమిటి అనేది మనము ఆలోచించాలి. ప్రియులారా, ఈ భాగాన్ని మనం కిందికి చదువుకుంటూ వెళ్ళినట్లయితే ఈ గొప్ప శబ్దములు సంతోషముతో నిండిన శబ్దములు అని గ్రహించాలి. ఎందుచేతనగా ఆ శబ్దములు ఈ లోకరాజ్యము మన ప్రభువు రాజ్యమును, ఆయన క్రీస్తు రాజ్యమును ఆయన యుగ యుగముల వరకు ఏలును అనెను. కాబట్టి ఇవి సంతోష ధ్వనులు. నేను ఎప్పుడైతే ఇవి సంతోష ధ్వనులు అని చెప్పానో మరి ఇక ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. ఏమిటనగా, లోకం మహాశ్రమల గుండా వెళుతూ ఉండగా పరలోకంలో సంతోషం ఏమిటి అని ప్రశ్నించడానికి అవకాశం ఉంది కదూ. అవును, దీనికి నేను జవాబు చెబుతున్నాను, జాగ్రత్తగా వినాలి ప్రియులరా. ఎందుచేత పరలోకము సంతోషిస్తుంది అనగా, ఈ శ్రమలు కొద్ది కాలంలో ముగియబోతున్నాయి కాబట్టి ఇవి ఎన్నదగిన శ్రమలు కావు, ఇవి శాశ్వతంగా ఉండే శ్రమలు కావు. ఈ శ్రమలు ముగిసే సమయం కూడా చాలా సమీపంగా ఉంది అని గ్రహించిన ఆ పరలోకం ఎంతో సంతోషిస్తున్నది అని గ్రహించాలి. భూలోకంలో ఇప్పుడు శ్రమల గుండా వెళుతున్న ప్రియ విశ్వాసులకు ఒక ఆదరణకరమైన మాట నేను చెబుతున్నాను. ఏమిటి అనగా, ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, ప్రియులారా, ఈ లోకంలో నీవు అనుభవిస్తున్నవే శ్రమలు శారీరకంగా, మానసికంగా, కుటుంబ పరంగా, సంఘపరంగా, ఆర్థిక పరంగా ఏ శ్రమలైతే నువ్వు అనుభవిస్తున్నావో ఆ శ్రమలు కొద్ది కాలమే అని నువ్వు గ్రహించాలని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను.
నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేనెరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు, అపోస్తలులు కాకయే తాము అపోస్తలులమని చెప్పుకొను వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేనెరుగుదును.
నేను ఎరుగుదును. దేవుడికి చూస్తున్నారు, దేవుడికి సమస్తము తెలుసు.
దేవుడు ఇంత గొప్ప మాటలు మాట్లాడుతున్నాడు. ఎఫెసీ సంఘం గురించి దేవుడు ఇంత గొప్పగా మాట్లాడుతున్నప్పుడు, ఎఫెసీ సంఘం గురించి దేవుడు ఇంతగా గమనించి ఇంత గొప్ప కార్యాలు చూసినప్పటికీ కూడా ఇక్కడ మనం గ్రహించవలసింది ఏంటిదనగా దేవుడికి ఒక ఫిర్యాదు ఉంది. 4వ వచనం,
అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసియున్నది.
మొదట నీకున్న ప్రేమను నీవు వదిలితివని అనే మాట ఇక్కడ మనం గమనించాలి. మా తండ్రి గారు జోషి అన్నగారు గారిని మనం గమనిస్తే ఏ విధంగా వారు ఎంత బలమైన పాత్రలుగా వారు వాడబడ్డారు. కటిక పేదరికం నుంచి, నేను చెప్పే మాట, ఈరోజు మేము ఇంత బట్టలు వేసుకున్నాం, ఇంతగా మేము తిరుగుతున్నాం, ఇంతగా మేము పరిచర్య చేయగలుగుతున్నాము అని అంటే మా తండ్రులు పడ్డ కష్టము, వారు చేసిన పరిచర్య, వారు అనుభవించిన కటిక పేదరికం నుంచి ఈరోజు ఈ స్థాయి వరకు వారు రావడము అనంటే వారు ఎంతో బలమైన పాత్రలుగా వారు వాడబడ్డారు. కాబట్టి ఈరోజు మన జీవితాల్లో కూడా మనం ఆలోచించవలసింది ఏంటిదనగా, ఏ సేవా భారం అయితే వారికి కలిగి ఉన్నారో, ఏ సేవా పిలుపునైతే మన జీవితాల్లో మనం కలిగి ఉన్నామో, ఆ మొట్టమొదటి ప్రేమని మనము గుర్తుపెట్టుకొని మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. ఇక్కడ ఉన్నవారు చాలామంది రక్షణ పొందిన వారు ఉన్నారు. మనం రక్షణ పొందినప్పుడు దేవుడి ప్రేమను ఎంతో బహుబలంగా మనం రుచి చూచిన వారంగా ఉన్నాం. అంత బహుబలంగా మనం దేవుడి ప్రేమని రుచి చూసినప్పటికీ కూడా, మనం దేవుడి యందు మంచి ఉద్దేశాలు కలిగి మనం జీవిస్తున్నప్పటికీ కూడా మన క్రియలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఒక్కసారి మనం ఆలోచించాలి. అందుకే ఇందాక అన్న మాట, కారు కడగడం మంచిదే, కారు కడగడం మంచిదే, కానీ కడిగే విధానము చాలా భయంకరంగా ఉంది. మీరు బైబిల్ చదవడం చాలా మంచిదే, ఇలాంటి కూడికలకి రావడం కూడా చాలా మంచిదే, మీరు అనుదిన ప్రార్థన చేయడం కూడా చాలా మంచిదే, కానీ మన క్రియలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఎంతో చాలా ప్రాముఖ్యమైనది మనం గ్రహించాలి. ఇక్కడ ఉన్న క్రైస్తవేతరులు ఎవ్వరికి కూడా బైబిల్ చదవలేరు, క్రైస్తవేతరులు ఎవ్వరు కూడా బైబిల్ చదవలేరు. వారు బైబిల్ చదవాలని వారికి ఆసక్తి కూడా ఉండకపోవచ్చు, కానీ వారు చదివేది మనల్ని అనేది మనం గ్రహించాలి. మనల్ని చదువుతారనేది మనం గ్రహింపు కలిగి ఉంటే ఆ మొదటి ప్రేమని మనం మర్చిపోకుండా మనం జీవిస్తాము అనేది గ్రహించాలి. ఈరోజు ఇక్కడ ఉన్న వారి జీవితాల్లో ఆ తండ్రి పట్ల, తల్లి పట్ల ఆ మొదటి ప్రేమ మన జీవితాల్లో ఇంకా కొనసాగుతుందా అనేది ఆలోచించాలి. నాకు ఇద్దరు బిడ్డలు, అనేక మార్లు వారి గురించి నేను సాక్ష్యం చెప్పాను. వారు కలిగిన సంఘటనలో ఇద్దరు బిడ్డలు ఉన్నప్పుడు, చిన్న వయసులో ఉన్నప్పుడు మా డాడీ మా మమ్మీ అనుకుంటా ఉంటారు, అంతేనా? చిన్న వయసులో ఉన్నప్పుడు ఏమంటారు? మా డాడీ మా మమ్మీ మా తల్లి అని ఉంటారు. అదే కొంచెం పెద్దగా అయ్యాక మీ మమ్మీ మీ డాడీ అనే విధంగా తోబుట్టుల మధ్య అయిపోతుంది కదా. ఈరోజు మనం అలాంటి జీవితాల్లో చిన్నప్పుడు తల్లిదండ్రులు చేసే త్యాగాన్ని, చిన్నప్పుడు తల్లిదండ్రులు ఎంత ప్రేమను చూపెడతారో వారి మొదటి ప్రేమ తల్లిదండ్రులు చివరి వరకు వారు మర్చిపోరు. అంత గొప్ప ప్రేమ తల్లిదండ్రులుగా ఉన్నప్పుడు బిడ్డలుగా అతి ముఖ్యంగా దేవుడు చేసిన మేలును బట్టి, దేవుడు చూపెట్టిన కృపను బట్టి, దేవుడు గత సంవత్సరంలో లేకపోతే ఈ రోజు వరకు దేవుడు నీ తోడు ఉండి, దేవుడు నిన్ను కాపాడి, దేవుడు నిన్ను ఇంతగా ప్రేమించి, నీ ఒంటరితనంలో దేవుడు నీ తోడై ఉండి, నువ్వు మరణాపేక్ష కలిగినప్పటికి కూడా దేవుడు నీ తోడై ఉండి నిన్ను ఇంతగా ప్రేమిస్తున్నప్పుడు నీవు దేవుడు పట్ల కలిగి ఉన్న మొదటి ప్రేమ నువ్వు మర్చావేమో ఒక్కసారి ఆలోచించు. మన క్రియలు ఏ విధంగా ఉన్నాయి, మన మాటలు ఏ విధంగా ఉన్నాయి, మన వైవాహిక జీవితం ఏ విధంగా ఉంది? ఆ మొదటి ప్రేమ, వివాహం జరిగిన మొదటి రోజుల్లో ఉన్న ప్రేమ ఈ రోజు మన జీవితాలు ఆ విధంగా ఉందా? ఒక్కసారి మన జీవితాల్లో మనం ఆలోచించాలి. ఈ రోజు మన జీవితాల ప్రేమ ఆప్యాయతలు ఏదైనా జరిగితే, ఏదైనా కలిగితే మన జీవితాలు అవే ప్రేమ ఆప్యాయతలు మన జీవితాల్లో మనం కలిగి ఉన్నామా? మనిషి కోల్పోయాక మనం ఏడవడం కాదు, మనిషి కోల్పోయాక మన జీవితాల్లో వారికి నచ్చింది వండడం కాదు, మనిషి కోల్పోయాక వారి గురించి అభినందనలు చెప్పడం కాదు. మనిషి బ్రతుకున్నప్పుడు అవే ప్రేమ, మనిషి బ్రతుకున్నప్పుడు అవే అభినందనలు, మనిషి బ్రతుకున్నప్పుడు వారిని ప్రేమించడం అనేది చాలా ప్రాముఖ్యమైనది గ్రహించాలి.